హాయ్ గైస్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి మిఠాయి. ఇది నైంటీస్ కిడ్స్కి చాలా ఫేవరెట్ అండి. ఈ కొబ్బరి మిఠాయికి నైంటీస్ కిడ్స్కి ఉన్న అటాచ్మెంటే వేరు. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో one and half tablespoon వరకు నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక సన్నంగా ఇలా తరిమి పెట్టుకున్న కొబ్బరిని అయితే వన్ కప్తో వేసుకోవాలి. అదే కప్తో వన్ కప్తో షుగర్ అనేది వేసుకోవాలి. షుగర్ వేసుకున్న వన్ కప్తో హాఫ్ కప్ అయితే మనం ఇక్కడ వాటర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. అంతా కలిసేటట్టు ఒక టూ త్రీ మినిట్స్ వరకు కలుపుకుంటే మనకి ఇలా వాటర్ అనేది అవుతుందండి. ఇందులోనే ఒక రెండు ఇలాచీలు దంచి పెట్టుకొని వేసుకోవాలి. ఇందులో వేసుకుని ఇలా ఒక త్రీ మినిట్స్ వరకు కలుపుతూ ఉంటే మనకి పాకం అనేది కొంచెం కొంచెంగా రెడీ అవుతుంది. ఇలా పాకం అనేది ఎలా అయింది అనేది తెలుసుకోవాలి అంటే మనం వాటర్లో ఈ పాకం వేస్తే మనకి ఇలా చుట్టునప్పటికీ వచ్చేయాలండి. అప్పుడు మనకి అయిపోయినట్టు. ఇప్పుడు ప్లేట్లో నెయ్యి రాసుకొని నెయ్యిలో మనం చేసుకున్నదంతా వేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ అలా వదిలేస్తే మనకైతే వచ్చేస్తుందండి ఈజీగానే. ఒకవేళ రాకపోయి ఉంటే స్టవ్ మీద వన్ సెకండ్ పెట్టి తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది.